మొత్తానికైతే మా ఇంట్లో ఈరోజు సంక్రాంతి క్లీనింగ్ కొంచెం స్టార్ట్ అయిందనే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసిరు కదా, నాని ఏంటి సెల్ఫ్లు ఎక్కిండు అనుకుంటున్నారా? అదే సబ్జాలు ఎక్కిండు. ఇంకా పైన సబ్జాలు వీళ్ళు క్లీనింగ్ చేసిస్తే కింద సెల్ఫులు నేను పండగ దగ్గరికి వచ్చాక క్లీన్ చేసుకుంటా అని చెప్పిన. అందుకే ఈరోజు వీళ్ళు ముగ్గురు ఆ పనిలో ఉన్నారు. నాని హెల్ప్ చేస్తానికి ఒక రీజన్ ఉంది, అదేంటనేది వీడియోలో మీకే అర్థమైపోతుంది, చూస్తూ ఉండండి. ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, నా పనిలో నేనున్నా. నేనైతే వంట చేస్తున్నా, ఇంకా వాళ్ళు అవన్నీ కూడా దులుపుతున్నారు పైన. ఇంకా ఇంట్లో ఉన్న పాత సామాన్లు, పాత సూట్ కేసులు, ఇంక ఈ బ్యాగులు, ఇంకేమన్నా బుక్స్ అన్నీ కూడా తీసి అయితే బయట పెట్టేస్తున్నాం. ఇక్కడ చూసిరు కదా, ఇంకా నాని ఎత్తుకొని వస్తున్నాడు చూసిరా బుట్టి. ఇందులో తిన్నవన్నీ కూడా నాని తిన్నయే, కుర్కురే ప్యాకెట్, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ తిని అన్నీ ఇంకా బెడ్ కింద దోస్తాడని చెప్పిన కదా. నేను చెప్పాను కదా వన్ మంత్ కూడా కాలేదు, అన్నీ సదిరి నేను ఒక వీడియోలో చూపించిన కదా, మళ్ళీ ఇన్ని జమ చేసిండు అనమాట. అందుకే ఇంత ఇంట్రెస్ట్గా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఈరోజు దెబ్బకే నిన్న పడ్డ నాలుగు దెబ్బలకి చక్కగా అయిపోయిండు అబ్బా, పనిలో కూడా హెల్ప్ చేస్తుండు. అయినా కూడా మా నాని పనిలో హెల్ప్ చేస్తాడులేండి, హెల్ప్ చేయడని అనను, కాకపోతే స్కూల్ డుమ్మాలే ఎక్కువ కొడతాడు. ఓకే మరి నేనైతే వంట చేస్తున్నా, ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. బాయ్ మరి, వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. Bye bye.